సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ ఆదివారం ధుని ధ్వని శీర్షికలో మనం ప్రస్తావించుకుని పోయే సంఘటన భక్తిని గురించి. ఓం సాయిరాం. భక్తి అనేది మాటల్లో కాదు, మనసులో ఉండాలి అనేదే బాబా అనుభవ బోధ. ఈ ప్రస్తావన ఏంటంటే, ఓసారి ఒక భక్తుడు బాబాను దర్శించడానికి వచ్చాడు. అతని ముఖంలో చాలా గర్వం తొణికిసలాడుతూ ఉంది. అతని చేతిలో ఒక మంచి ధూపంతో కూడిన ఒక పాత్ర ఉంది. బాబా సమీపంలో ఉన్న ధునిలో ఆ ధూపాన్ని పెట్టి దీపం వెలిగించాడు. పూజా సామాగ్రి చాలా మంచి వాసనతో నిండి ఉంది. అతనికి లోపల మాత్రం చాలా గర్వంగా ఉంది. పూజతో బాబాను మెప్పించాలి అంటే ఆత్మపూరిత ధ్వని ఎక్కువ, ప్రేమ తక్కువగా ఉంది అతనిలో. ఇది గమనించిన బాబా ఏమన్నారంటే, ఇది మంచి ధూపం అనిపిస్తుంది కానీ దీని వెనుక ఉన్న నీ మనసు మంచిదేనా అని అడిగారు. అప్పుడు ఆ భక్తుడు తన లోపల ఈ విధంగా అనుకున్నాడు: నేను బాబాకు చాలా ఉత్తమమైన ధూపం తెచ్చాను. బాబాను మెప్పించడమా నా లక్ష్యం? దానికి బాబా ప్రశాంతంగా నవ్వుతూ ఇలా అన్నారు: నాకింకా మంచి వాసన కావాలి. అది నీ లోపాలను వదిలే మనసులో నుండి రావాలి. ఈ ప్రస్తావన ద్వారా బాబా మనకు అందించే సందేశం చాలా స్పష్టమైనది. అది ఏంటంటే, ధర్మం చాలా స్పష్టమైనది. పూజా పదార్థాల కన్నా మనసు పరిశుద్ధత ముఖ్యం. ప్రేమ లేకుండా చేసే ఆచారాలు నిస్సారమైనవి. భక్తి అనేది హృదయపు సంపూర్ణతలో ఉంటుంది, వస్తువుల ప్రదర్శనలో కాదు. ఆచరణలో ఎలా తెచ్చుకోవాలి అంటే, ఈ వారం మనం చేయవలసింది ఏంటంటే, పూజలో గౌరవం కన్నా ప్రేమ ఉండాలి. మనం చేస్తున్న సేవలకు మనసులో అంకిత భావం కలిగించాలి. మన లోపాలను ధునిలోనే త్యజించాలి. ఇక ముక్తాయింపు ఏంటంటే, సాయిబాబా ముందు మనం పెట్టే ప్రతి ధూపపు కందం వెనుక ఒక సత్యం ఉండాలి, ఒక భక్తి ఉండాలి, ఒక ప్రేమతో కూడిన మనస్సు ఉండాలి. అప్పుడే ఆ ధూపం, ఆ సేవ, ఆ పూజ బాబా హృదయానికి చేరుతుంది. ఓం సాయిరాం. ఈ వారం మన చర్యలు ఏమిటంటే, ఈ కథపై మీరు మీ అభిప్రాయాలను పంచుకోండి. మీ పూజా విధానాన్ని ప్రేమతో మిళితం చేయండి. ధునిలో మీరు వేసే లోపాలను గుర్తించండి. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.